నమస్తే, welcome to our channel. Raj Tarun Lavanya ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వీళ్ళే రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా హాట్ టాపిక్గా మారిన జంట. అయితే రాజ్ తరుణ్ సంబంధించి అడ్డంగా దొరికిపోయిన రాజ్ తరుణ్ కొత్త ట్విస్ట్ ఇచ్చిన లావణ్య అంటూ కథనాలు కూడా ప్రసరించడం జరిగింది. అయితే గత 10 సంవత్సరాల నుంచి కూడా రాజ్ తరుణ్ లావణ్యతో కలిసి ఉంటున్నట్టు, సహజీవనం చేస్తున్నట్టు కూడా తను నిన్న ఫోటోలన్నీ కూడా బయట పెట్టడం జరిగింది. దీంతో జూబ్లీహిల్స్ పోలీసులు ఇక రాజ్ తరుణ్కు చెక్ పెట్టాలని కూడా నిర్ణయించుకున్నారు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రాజ్ తరుణ్ లావణ్య కేసులో మరో ట్విస్ట్, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన హీరో. రాజ్ తరుణ్ లావణ్య కేసులో ఊహించని మలుపు తిరిగింది. రాజ్ తరుణ్ హీరోయిన్ మళ్ళీ ఇద్దరు లావణ్య రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. ముంబైలోని ఓ ఇంట్లో రాజ్ తరుణ్ మాల్వి కలిసి ఉంటున్నట్లు, వీరిద్దరిని రహస్యంగా ఉంటున్నారని సమాచారం. అక్కడికి వెళ్ళిన లావణ్య ఇద్దరిని పట్టుకుంది. అనంతరం మాలితో దూషణకు దిగింది. తనని మోసం చేసి హీరోయిన్ మాలితో సహజీవనం చేస్తున్నాడని రాజ్ తరుణ్పై లావణ్య ఆరోపణలు చేసింది. రాజ్ తరుణ్ నా రాజ్ తరుణ్ నా రాజ్ నాకు అప్పగించాలని పోలీసులను వేడుకుంది. ఒకసారి ఆ వీడియో చూసే ప్రయత్నం చేద్దాం. చాలా అసలు ఎంత చూడండి, ఇగో ఇది ముంబై పోలీస్ స్టేషన్లో, ముంబై పోలీస్ స్టేషన్ సంబంధించి ఈమె హీరోయిన్, రాజ్ తరుణ్ తోటి ఇప్పుడు ఉంటున్న హీరోయిన్. ఓకే, ఈవిడ ఇక రాజ్ తరుణ్, హీరో రాజ్ తరుణ్. అయితే అక్కడ పోలీసులు లావణ్య వీళ్ళిద్దరిని పట్టించిన తర్వాత పోలీసులు చెప్పారట, మీరు ఇక్కడ తెలుసుకోవద్దు, బయట తెలుసుకోండి అని చెప్పారంట. మీరే న్యాయం చేయాలని లావణ్య అడిగితే, ఇక్కడ నాకు ఏం చెప్పొద్దు, మీరు ఏమున్నా బయట తెలుసుకోండి అని చెప్పారట. సో ముంబై పోలీసులు అట్లే, అంటే అక్కడ ఉన్నారు కాబట్టి కేసు ఇక్కడ నడుస్తుంది కదా. సో ఇప్పుడు చూడండి, ఇద్దరిని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చినారు. వీళ్ళిద్దరు ముంబైలో ఒక గదిలో, ఒక ఫ్లాట్లో నివాసం ఉంటున్న రాజ్ తరుణ్ మళ్ళీ ఒక హీరోయిన్ ఇద్దరిని కూడా లావణ్య రెడ్ హ్యాండర్ పట్టుకుంది. ఆ వీడియో ఇది.
సో ఇప్పటికైనా చూడాలా ఎట్లా మళ్ళా లావణ్యకి ఎట్లా న్యాయం జరుగుతుంది అనేది కూడా ఇప్పటికైనా చూడాల్సిన అంశం. ఎందుకంటే ఆ లావణ్య విషయంలో ప్రభుత్వం కూడా అంతే గట్టిగా ఉన్నది. అంటే లావణ్య విషయంలో ఇప్పటికే పోలీసులు కూడా మంచి అంటే డీప్గా ఆలోచిస్తూ ఉన్నాడు. రాజ్ తరుణ్ని ఒకవేళ అరెస్ట్ చేసే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. సో చూడాల్సిన ఉంది, మళ్ళీ ఎట్లా జరుగుతుంది, ఏంటి జరుగుతుంది అనేది కూడా చూడాల్సిన అంశం. ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. మరొక స్టోరీతో మీ ముందుకు వస్తాను. Thank you.